అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబాలండి. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి బాబా వారికి జై బాబాలు తెలుపుతూ జై బాబా. తప్పులేమంటే సరిచేయమని పెద్దలను కోరుతూ అవతార్ మెహర్ బాబాకి జై. అయితే ఈరోజు బాబా చెప్పినటువంటి ప్రేమ అనే ఒక సందేశం గురించి మనం తెలుసుకున్నాం. అసలు ఏంటి ప్రేమ, ప్రేమ కోసం అసలు బాబా ఏం చెప్పారు, మనం అందరం ప్రేమలో ఎలా బాబాని చేరుకోవాలి అని సంక్షిప్తంగా ఈరోజు తెలుసుకుందాం. అందరికి వినిపిస్తుందండి జై బాబా?
కొంచెం బ్రేక్ అవుతుందమ్మా.
వినిపిస్తుంది, వినిపిస్తుంది, వినిపిస్తుంది.
వినిపిస్తుందండి?
క్యారీ ఆన్ చేయండి.
బ్రేక్ అవుతుంది. ఆహా, ఓకే ఓకే, జై బాబా. అయితే అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా ఈరోజు ప్రేమ గురించి చెప్తున్నారు, అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుచు. బాబా అంటారు ప్రేమ గురించి. అంటే మొట్టమొదటిగా ఈ ప్రేమ గురించి తెలుసుకోవాలంటే మనం అసలు ప్రేమ, ప్రేమ వల్ల వచ్చే కానుకలు మనం తెలుసుకోవాలి. ప్రేమ వల్ల వచ్చే కానుకలు ఏముంటాయి? ప్రేమ, విధేయత, శరణాగతి లేదా ఆరాధన. ఎవరికి తోచినటువంటి కొన్ని పదాలు యాడ్ చేసుకుంటుంటారు. బాబా చెప్పినట్టు మేరకు ప్రేమ, విధేయత, శరణాగతి. మనం మన బాబా ప్రేమికుల్లో కూడా చాలా వరకు ప్రేమకి, విధేయతకి, శరణాగతికి కొంచెం భేదం ఉంది. అది బాబా ఎలా చెప్పారో తెలుసుకుందాం. బాబా అంటారు, ప్రేమ అనేది భగవంతుడు మానవుడికి ఇచ్చిన కానుక అంటారు. అలాగే విధేయత అనేది అది ఒక సద్గురువు మానవుడికి ఇచ్చిన కానుక అంటారు. అలాగే శరణాగతి అనేది మానవుడు భగవంతునికి ఇచ్చు కానుక అని అంటారు బాబా. అంటే ఇందులోని వేరు అర్థాలు ఉన్నా సరే ప్రేమ అనేది ఒక్కటే మాత్రం. ఆ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందంటే మొట్టమొదటిగా అసలు బాబా అంటారు, ఈ యొక్క విశ్వం, ఈ యొక్క శూన్యం ఏర్పడక ముందు ఉన్నదంతా ఒకటే ప్రేమ. ఆ ప్రేమనే దివ్య ప్రేమ అంటారు. అలా దివ్య ప్రేమ నుంచి వెలువడినవే ఈ యొక్క ప్రేమ కానుకలు. లైక్ ఆ ముఖ్యంగా ప్రేమ, విధేయత, అలాగే శరణాగతి. సో బాబా అంటారు, ప్రేమకి, విధేయతకి, శరణాగతికి ఎంతో వ్యత్యాసం ఉన్నప్పటికీ నన్ను చేరుకోగల నా ప్రేమికులకి ప్రేమ యొక్క ప్రేమ యొక్క మార్గాన్ని నేను అతి సులభంగా ఈ యొక్క అవతారంలో తెలియజేశానని బాబా అంటారు. అంటే బాబా ఏం చెప్తున్నారు అని అంటే, ఎన్నో యుగాల నుంచి బాబా వచ్చినప్పటికీ ఈ బాబా రామావతారం వచ్చారు, కృష్ణ అవతారం వచ్చారు, యేసు యేసు క్రీస్తుగా, మహమ్మద్గా, ఇన్ని అవతారాలు వచ్చిన ఆ అవతారాల్లో బాబా ఏమంటారంటే, ఆ యొక్క వచ్చిన అవతారానికి ఆ బాబా ఆ యొక్క కాలమాన పరిస్థితిలో అప్పటికి ఉన్న, లేదా ఇప్పుడు బుద్ధునిగా వచ్చినప్పుడు శాంతి, అలాగా ఏ అవతారంలో వచ్చిన ఆ అవతారం యొక్క ఆ పనిని చూసుకొని వెళ్ళిపోయేవారు. అలాగే ఈ అవతారంలో వచ్చినప్పుడు బాబా ఏమంటారంటే, తన యొక్క పూర్తి ఆ దివ్యాధికారంతో చెప్పే మాటలు ఏమన్నా ఉన్నాయంటే అది ఓన్లీ లవ్ అన్నమాట. ఆ ప్రేమని మనకి బాబా ఎలా అంద అందజేశారు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం కొంచెం వివరంగా. అయితే బాబా దగ్గర ప్రేమికుడు, విధేయ ఆ విధేయుడు, శరణాగతుడు ఎలా ఉండాలి అనేది బాబా అంటున్నారు. ప్రేమికుడు ప్రియతముని సంకల్పాన్ని కోరుతాడు అనమాట. ప్రియతముని యొక్క సంకల్పాన్ని నెరవేర్చుతాడు లేదా కోరుతాడు. అలాగే విధేయుడు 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 బాబా దగ్గర ప్రీతముని యొక్క సంకల్పాన్ని ఆచరిస్తాడు. అంటే బాబా ఏం చెప్పారో ఆ యొక్క పనుల్ని తోచ తప్పకుండా ఆచరిస్తాడు అనమాట ప్రీతముడు. మరి ఇంకేం లేదు, బాబా ఇది వద్దు అని చెప్తే అది వద్దు అంతే, దానికి వ్యతిరేకం లేకుండా ఉండేవాడే విధేయుడు. ఆ శరణాగతుడు ప్రియతముని యొక్క సంకల్పాన్ని తప్ప మీరి ఎరుంగడు. అంటే ప్రీతని యొక్క సంకల్ప ఆయనకి ఆ ప్రీతముడు తప్ప మరి ఇంకేమీ వద్దు. అంటే ప్రీతముడు తప్ప నేను లేను అనే ఒక భావన ఏది ఉంటుందో దాన్నే శరణాగతి అంటారు బాబా. అంటే ముఖ్యంగా ఇప్పుడు ఇందులో మనం వ్యత్యాసంగా తెలుసుకోవాల్సింది ఏమి ఉన్నది అని అనుకుంటే, ఆ ప్రేమ ప్రీతమునితో ఏకత్వం కోరుకుంటది అనమాట. ప్రేమ అనేది ప్రియతముని యొక్క ఏకత్వం, అంటే నేను నా ప్రియతముడు ఒక్కటే అనే ఒక భావన ప్రేమ లోతుల్లో నిర్విఘ్నమై ఉంటుందన్నమాట. అది మనం తెలుసుకోవాలి. అలాగే విధేయతతో ఎలా ఉండాలి, ప్రేమతో ఎలా ఉండాలి అనే ఒక భావ వ్యత్యాసన ఉంటుంది చూసారా, అది శరణాగతికి ఎప్పుడు త్రోవ ఉండదు. అంటే శరణాగతిలో ఆ యొక్క త్రోవ ఉండదు. మొత్తం నా ప్రభువే, ఇంకా అంటే నాకు అన్యం తప్ప ఇంకేం అవసరం లేదు, అంటే బాబా తప్ప ఇంకోటి అవసరం లేదు. ఆ స్థాయికి మనం ఎలా వెళ్ళగలం? బాబా యొక్క కృప చేత మాత్రమే వెళ్ళగలం. దానికి మనకు ముఖ్యమైనది కావాల్సింది ఏంటంటే నామస్మరణ. అది తప్పకుండా ఉండాలి. ఎందుకంటే బాబా అంటారు ఆ my wish లో నా దివ్యాధికారంతో చెబుతున్నాను, తన యొక్క తుది శ్వాసల్లో నా యొక్క నామస్మరణని చేయగలుగుతారో వారు నా దగ్గరికి సూటిగా చేరుకుంటారు అని అంటారు బాబా. అది అంత సులభం, ఎందుకు సులభం కాదు? ఎందుకంటే బాబా చెప్పే యొక్క మార్గ ఉన్నప్పటికీ మనకి ముఖ్యమైనది ప్రేమ, ఆయన యొక్క నామస్మరణ, ఈ రెండు అనమాట. లైక్ నా యొక్క మీరు నాకు కొంగుని ఎంత గట్టిగా పట్టుకుంటారో అంత గట్టిగా నేను మీ యొక్క బాధ్యతను తీసుకుంటాను అంటారు బాబా. అంటే దాన్ని మనం కొంగు పట్టుకోవడం మీన్స్ ఇక్కడ ఇంకేమీ లేదు, ఆయన చెప్పిన ఆ బాబా ఏమైతే చెప్పారో అవి తూచా తప్పకుండా పాటించాలి, అలాగే బా తూచా తప్పకుండా పాటించాలి, అలాగే అనుసరించాలన్నమాట బాబా ఏం చెప్పారో అది. సో ఇక్కడ బాబా అంటున్నారు, నేను ప్రీతముతో ఏకత్వం పొందాలి, నాకు ప్రీతముని సంతోషం కావాలి, ప్రీతముడు తప్ప నేను లేను. ఈ మూడు ఒక్కటే, ఈ మూడు వేరు వేరు కాదు, ఈ మూడు ఒకటే, ఈ మూడు దివ్య ప్రేమ నుంచి వెలువడినవే. అది మనం గ్రహించాలి. గ్రహించినప్పటికీ అంటే బాబా అంటారు, అనుభవం అనుభవం అనేది ఎవరి వ్యక్తిగత పరస్పరం అన్నమాట. అనుభవం అనేది ఎవరి వ్యక్తిగత పరస్పరం. ఇది ఎందుకంటే ఇది అండర్లైన్ వర్డ్. ఎందుకంటే నీకు బాబా భగవంతుడు అనిపించింది అనుకుంటే నీవు బాబాని తన యొక్క శాశ్వత చెలికానిగా చేసుకోమంటారు. మనకి ఎప్పుడు శాశ్వత చెలికానిగా ఆయన చేసుకోమని చెప్తారన్నమాట అంటే, నేను తప్ప అన్యమేది లేదని నీకు కనిపించినప్పుడు. నువ్వు అలా అనిపించాలి అని అనుకుంటే నువ్వు ట్రై చేయాలి ఇప్పుడు నుంచే. అంటే లే ఏదంటే ఎవరో ఏదో చెప్పారు నేను బాబాని నమ్ముతాను, లేదంటే ఒకళ్ళు వీళ్ళు వచ్చారు నేను బాబాని నమ్ముతాను అంటే బా అది మొదటి మెట్టు మాత్రమే. అక్కడి నుంచి బాబా యొక్క ప్రేరణ నీలో కలిగి ఈ యొక్క కర్మకాండలను వదిలి బాబాయే అని నాకు సర్వము అనే యొక్క స్థితికి వెళ్ళినప్పుడు మాత్రమే మనం బాబాని పూర్తిగా ప్రేమించగలం, బాబాని పూర్తిగా విధేయుడై ఉండగలము. అంతేకాకుండా అంతేకాకుండా మనం బాబాతో కపటంగా ప్రవర్తించినప్పుడు బాబా మనల్ని ఎప్పటికీ క్షమించరు అనేసి బాబా అంటున్నారు. అయితే ఈ యొక్క సంఘటనలో మనం ఒక మంచి కీర్తన ఒకటి పాడుకుందాం బాబాది ప్రేమ గురించి. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము, ప్రేమే మహిమాన్వితము. అంటే అన్నిటికంటే చాలా గొప్పదన్నమాట మహిమాన్వితము. ప్రేమే పరమోన్నతము అంటే ప్రేమకు మించింది ఇంకొకటి లేదని బాబా పదే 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 సార్లు చెప్పారు. ఆయన వచ్చిన ఈ అవతార కాలం అంతా ప్రేమ గురించి, అసలు ఈ అవతారం అంతా ప్రేమ గురించి, అది మనం తెలుసుకోలేకపోతున్నాం. ముఖ్యంగా అది ఎవరి వ్యక్తిగతంకి వాళ్ళకి వదిలేస్తున్న ప్రేమ అనేది అది ఒక సముద్రం. ఆ సముద్రంలో మనకి లిప్తపాటు దొరి ఒక చిన్న రేణువు లాంటి బిందు దొరికినా మనం ఎంతో అదృష్టం అనేసి బాబా అంటున్నారు.
ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము, ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము. మనసు హరించు ఔషధము, మనసు హరించు ఔషధము, మోక్ష ప్రాప్తికి సాధనము. అంటే మానవుడి యొక్క తుది గమ్యము, చివరికి గమ్యం ఏమంటే మోక్షం సాధించడం. ఆ మోక్షం అంటే మనకి బాబా ఒక బైపాస్ రోడ్ లాగా వేశారనమాట. అంటే మనకి ఈ యొక్క యూటర్న్ తిరిగి రావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా లవ్ అనే ఒక బైపాస్ రోడ్ లాగా ఒక మార్గంలో బాబా మనకు చూపించారు. కాబట్టి ఆ మార్గంతో మనము చక్కగా ఈ యొక్క జన్మలోనే మోక్షం పొందగలం. మనసు హరించు ఔషధము, మోక్ష ప్రాప్తికి సాధనము, ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము. ప్రేమ దేవుని రూపమైతే విశ్వమంతా ప్రేమయే, ప్రేమ కలలకు నిలయమైతే కళా నిలయము విశ్వమే. ప్రేమ దేవుని రూపమైతే విశ్వమంతా ప్రేమయే. అందుకే బాబా అంటారు ఎప్పుడు నా యొక్క దివ్య ప్రేమ ఈ యొక్క విశ్వమంతా నిండి ఉందంటారు. అందుకే ఆ యొక్క దివ్య ప్రేమ నుంచి మాత్రమే ఈ యొక్క ప్రేమ గాని, విధేయత గాని, శరణాగతి గాని వెలువడేటాయి అన్నమాట. అందుకే ఆయన యొక్క దివ్య ప్రేమ మాత్రమే ఈ విశ్వం బాబా. ప్రేమ దేవుని రూపమైతే విశ్వమంతా ప్రేమయే, ప్రేమ కలలకు నిలయమైతే కళా నిలయము విశ్వమే. ప్రేమలోనే సర్వముందను, ప్రేమలోనే సర్వముందను, మెహరు భాష్యము మధురమే. ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము, ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము. ఆది అంతము లేని ప్రేమే అంతటా ఇమిడున్నది, అపరిమితమై ఆర్తిహరమై అంతటా కలిసున్నది. అంటే నీలోను నాలోను అందరిలోనూ ఉన్నది బాబా యొక్క ప్రేమే. ప్రేమలో వ్యత్యాసం ఉండదు. అంటే దివ్య ప్రేమ, ఆ దివ్య ప్రేమ బాబా నుంచి మాత్రమే వెలువడింది. ఆ యొక్క బాబా నీలోని నాలోను అందరిలోని ఈ విశ్వం అంతా నిండి ఉన్నది. అది మనం గ్రహించాలి.
ఆది అంతము లేని ప్రేమే అంతటా ఇమిడున్నది. అపరిమితమై ఆతిహరమై అంతటా కలిసున్నది. ప్రేమ బాటే ప్రగతి బాటను, ప్రేమ బాటే ప్రగతి బాటను మెహరు భాష్యము సత్యమే. ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము, ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము. ప్రేమ ప్రేమగా వ్యక్తమైతే దివ్య ప్రేమగా నిలచులే, దివ్య ప్రేమను దిశలు జల్లే తత్వమై విరసిల్లులే. ప్రేమ ప్రేమగా వ్యక్తమైతే దివ్య ప్రేమగా నిలచులే, దివ్య ప్రేమను దిశలు జల్లే తత్వమై విరసిల్లులే. మెహరు బాబా తత్వమిది అని, మెహరు బాబా తత్వమిది అని తెలుసుకొనుటే ధన్యము. ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము, ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము. మెహరు మెహరను నామస్మరణే ప్రేమ సిరులకు నిలయము. మెహరు శ్రీయను సాధనొకటే ప్రేమ పొందే మంత్రము. మెహరు మెహరను నామస్మరణే ప్రేమ సిరులకు నిలయము. మెహరు శ్రీయను సాధనొకటే ప్రేమ పొందే మంత్రము. జీ జీవితాంతం మెహరు స్మరణే, జీవితాంతం మెహరు స్మరణే జన్మ జన్మల భాగ్యము. ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము, ప్రేమే మహిమా ప్రేమే పరమోన్నతము. మనసు హరించు ఔషధము, మనసు హరించు ఔషధము, మోక్ష ప్రాప్తికి సాధనము. ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము, ప్రేమే మహిమాన్వితము, ప్రేమే పరమోన్నతము.
అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా అంటున్నారు, మెహరు మెహరను నామస్మరణే ప్రేమ సిరులకు నిలయం, మెహరు శ్రీ అను సాధన ఒకటే ప్రేమ పొందే మంత్రం. అంటే మనము రోజులు ఈ రోజు బాబా అంటారు, రోజు నీ నీకు అధికంగా ఒక రోజు కంటే మరొక రోజు, ఇంకో రోజు కంటే ఇంకో రోజు నా యొక్క నామాన్ని గట్టిగా, నా యొక్క నామాన్ని హృదయపు లోతుల్లో నుంచి నీవు అలవర్చుకో అని అంటారు బాబా. ఎందుకు అన్నారంటే బాబా అంటే ఈ తుది శ్వాసలో ఆ యొక్క నామాన్ని మనం స్మరించడం అసాధ్యం అనమాట, దుర్లభం, అది అసలు అవ్వదని బాబా చెప్పారు. ఎందుకు అలా అన్నారు బాబా అంటే, మనకి ఆ యొక్క తుది శ్వాసలో మన యొక్క ఈ భవబంధాలు, ఈ యొక్క బాధ్యతలు ఇవి మాత్రమే గుర్తుంటాయి, కానీ బాబా యొక్క నామం గుర్తుండదు. ఆ యొక్క నామాన్ని మనకి గుర్తుండాలి, మనం ఈ జన్మలోనే మోక్ష పొందాలి అనుకుంటే బాబా యొక్క నామాన్ని అత్యధికంగా ఈ రోజు కంటే రేపు, రేపు కంటే ఎక్కువ, ఇంకో రోజు కంటే ఇంకా ఎక్కువ, అంటే ప్రతి పనుల్లో. అందుకే పనులను చేయుచు మెహరను పాడుచు మెహరుని తలపుల నిలుపుటయే అని అంటారు ఒక పాటలో. ఎందుకంటారంటే ఈ ప్రతి పని చేసినప్పుడు, ప్రతి రాసినప్పుడు, చదివినప్పుడు, ఏం చేస్తున్నా, వంట చేసినప్పుడు ఏం చేస్తున్నా బాబా బాబా ఇచ్చినదే అనుకోని చేస్తుంటే ఆ యొక్క చివరి తుది శ్వాసలో మనకి బాబా యొక్క నామాన్ని రావడానికి అవకాశం ఉంటది. ఎందుకంటే అది ఒక బాబా యొక్క కృప చేత మాత్రమే మనకి ఆ మోక్షం అనేది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మోక్షము అనేది మన యొక్క జన్మ కర్మ ఫలితాలు బట్టి మోక్షం అనేది ఆధారపడుతూ ఉంటుంది. ఇది లేకుండా ఈ యొక్క జన్మలో ప్రేమ అనే యొక్క మార్గంతో ప్రభు మనందరికీ ఎంతో స్వేచ్ఛనిచ్చారనమాట. ఆ స్వేచ్ఛని మనం ఉపయోగించుకుంటున్నాము అన్ను అంటే అది వ్యక్తిగతం, ఎవరికి వాళ్ళు ఆ ప్రశ్నించుకోవాల్సిందే. ఎందుకంటే ప్రభు ప్రేమలోనే మొత్తం ఉంది, ప్రేమే సర్వస్వం, ప్రేమే అనేసి పదే పదే ఈ యొక్క యుగమంతా ప్రేమ గురించే చెప్పారు. కాబట్టి ప్రేమ ప్రేమతో అందుకే బాబా అంటారు, అవుట్ లవ్ గాడ్ ఇచ్చారు, భగవంతుని ప్రేమించడం ఎలా, అందులో మనకి ఒక ఏడు సూక్తులు ఉంటాయి. ఆ యొక్క అవి మన యొక్క దినచర్యల్లో ప్రతిరోజు అలవర్చుకుంటే ఎంతో మనకి ఆ ఆ యొక్క గమ్యాన్ని చేరు చేరుకోవడానికి ఎంతో ఆ టైం పడుతుంది అనమాట, ఎంతో సాధ్యం అవుతుంది అనమాట గమ్యాన్ని చేరుకోవడానికి. అలాగే బాబా అంటారు, సంకల్పాన్ని కోరుకుంటాడు కాబట్టి మనం ప్రేమికుడు ప్రియతముని సంకల్పాన్ని కోరుకుంటాడు. అంటే ఎలా సంతోషం బాబాకి ఇలా చేస్తే నచ్చుతుంది, ఇలా పాడితే నాటుకుంటూ ఉంటాను. నా యొక్క అందరికి జై బాబాలు. మరి నాకు ఎక్కువ అవకాశం ఇచ్చినటువంటి బాబాకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అవతార్ మెహర్ బాబాకి జై. అవతార్ మెహర్ బాబా కి జై. అలనాటి నీతోటి సహవాస స్మృతులెల్లా అలనాటి నీతోటి సహవాస స్మృతులెల్లా ఆ ఆ అది ఏరా నీ దర్శనము మెహెరు ప్రభో, అది ఏరా నీ దర్శనము మెహెరు ప్రభో. అలనాటి నీతోటి సహవాస స్మృతులెల్లా అలనాటి నీతోటి సహవాస స్మృతులెల్లా అది ఏరా నీ తదిశనము మెహెరు ప్రభు. ఆ ఆ ఆ నిన్ను గురించిన రసభావ కల్పనలు, నిన్ను గురించిన రసభావ కల్పనలు, నిన్ను గురించి నా రసభావ కల్పనలు ఆ ఆ నిన్ను గురించిన రసభావ కల్పనలు, నీ గుణ కీర్తనలో నా స్వర మాధురి, నీ గుణ కీర్తనలో నా స్వర మాధురి, నీ నీ ప్రేమ నీ ప్రేమ సౌందర్య రూప చిత్రాకరణ, నీ ప్రేమ సౌందర్య రూప చిత్రాకరణ, నా కాలి మూవల లయ విన్యాసము. ఆ ఆ నా కాలి మూవల నయ విన్యాసము, అది ఏరా నీ దర్శనము మెగరు ప్రభు. ఆ ఆ నీ రూప ధ్యానంలో నిష్పంగ సంగమం, నీ నామ స్మరణంలో నేను అదృశ్యము, నీదు సంకల్పమే ఆత్మ ప్రబోధం, నీ ప్రేమ లీలల హృదయానందం, అలనాటి నీతోటి సహవాస స్మృతులెల్లా. అవతార్ మెహర్ బాబా కి జై. Thank you బాబా. జై బాబా.
జై బాబా అమ్మ. తరుణ్ చాలా చక్కగా పాడి వినిపించావు. ఇప్పుడు నేను హారతి పాడతాను. జై బాబా.